ఆంధ్రప్రదేశ్‌లో ఎన్నికలు ముగిసినా పార్టీల మధ్య గొడవలు మాత్రం తగ్గడం లేదు. కూటమి గెలిచి నాలుగు రోజులు కూడా గడవక ముందే టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య విభేదాలు బయటపడ్డాయి. ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో జనసేన, టీడీపీ కార్యకర్తలు బాహాబాహీకి దిగారు. తాటిపర్తి గ్రామంలోని అపర్ణదేవి ఆలయ నిర్వహణ కమిటీ బాధ్యతలు తనకు కావాలంటే తనకు కావాలని టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య గొడవ చోటు చేసుకుంది. పరస్పరం ఒకరిపై మరొకరు దాడి చేసుకున్నారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇప్పటి వరకు పిఠాపురం ఎమ్మెల్యేగా ఏ పార్టీకి చెందిన వారు నెగ్గితే ఆ పార్టీ వారు ఆలయ బాధ్యతలు నిర్వహించే ఆచారం ఉంది. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ నెగ్గడంతో తాటిపర్తి గ్రామ జనసేన నాయకులకు బాధ్యతలను అప్పగించారు ఆలయ మాజీ చైర్మన్ గారపాటి సత్యబాబు. అయితే ఆలయ నిర్వహణ తామే చేస్తామంటూ టీడీపీ నాయకులు పట్టుబట్టారు. ఆలయం ముందు ధర్నాకు దిగారు టీడీపీ నేతలు. ఆనవాయితీ ప్రకారం తామే నిర్వహిస్తామంటూ అటు జనసేన నాయకులు పట్టుబట్టారు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రమాణ స్వీకారం జరగలేదు. పార్టీ అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయకుండానే గుళ్ళు కోసం దెబ్బలాడుకునేటువంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితి ఈ యొక్క మండలంలో, ఈ తాటిపర్తి గ్రామంలో వచ్చిందని సవినయంగా మీకు ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం. మన వర్మ గారి మీద రాత్రి వనుపూడిలో జరిగినటువంటి దాడి కూడా ఇదే విధంగా జనసేనలో కొంతమంది వ్యక్తులు కలిసి ఇందులో ఇందులోనే గ్రూపుల కింద చేరి ఈ విధంగా కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళ మీద తెరబడ్డం, వాళ్ళని కొట్టడం, వాళ్ళ యొక్క దుశ్చర్య దమనకాండని అంతా కూడా చూస్తూ ఉన్నారు.
అయితే ఎన్నికల సమయంలోనే పిఠాపురంలో టీడీపీ జనసేన మధ్య విభేదాలు పొడసూపాయి. పొత్తులో భాగంగా స్థానిక టీడీపీ నేత వర్మ తన సీటును త్యాగం చేసి పవన్ కోసం పనిచేశారు. పవన్ సైతం తన గెలుపును వర్మ చేతుల్లో పెడుతున్నానంటూ వ్యాఖ్యానించారు. అయితే పవన్ గెలిచిన తర్వాత ఎక్కడ కూడా వర్మ పేరును ప్రస్తావించలేదని టీడీపీ శ్రేణులు గుర్రుగా ఉన్నాయట. ఇదే సమయంలో టీడీపీ నేత వర్మపై జనసేన కార్యకర్తలు దాడి చేయడం సంచలనంగా మారింది. ఇప్పుడు ఆలయ నిర్వహణ కోసం రెండు పార్టీలు మళ్లీ గొడవ పడుతుండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని నియోజకవర్గ ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
కూటమి ఐక్యత, కొంతమంది జనసేన నాయకుల యొక్క దుశ్చర్య.